ఈరోజు వీడియోలో చెప్పవలసిన అంశం ఏమిటంటే, ఏసుక్రీస్తు మరియు శ్రీకృష్ణ పరమాత్ముడు వీరిద్దరిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తానండి. దయచేసి వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. సో నేను ఈ వీడియో చేయలేటువంటి ఉద్దేశం ఏమిటంటే, చాలామంది హిందూ సోదరులు క్రిస్టియనిటీలో కన్వర్ట్ అవుతున్నారు. సో పాస్టర్ల ప్రభావం చాలా అవుతుంది. చాలామంది మత మార్పిడికి గురవుతున్నారు, చాలా బాధలు అనుభవిస్తున్నారు, రకరకాల కష్టాలు పడుతున్నారు. కొంతమంది మంచిగా కూడా బతుకుతున్నారు, అది వేరే విదేశం. కానీ ఒక రిలీజన్ నుండి మళ్ళొక రిలీజన్కి కన్వర్ట్ అవుతున్నారు. సో ఈ క్రైస్తవులు ఏం చెప్తారంటే, యేసే నిజమైన దేవుడు, ఇంకా ఎవ్వరు నిజమైన దేవుడు లేడని ఖచ్చితంగా చెప్తూ ఉంటారు. సో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తాడంటే, అన్ని మతాలు సమానమే, సర్వే జనే సుఖినో భవంతు అని చెప్తాడు. వీరిద్దరిలో తేడా ఏంటిదంటే, సో యేసుక్రీస్తు ఏమంటాడు, అతని మాటల్లో చెప్తాను నేను. యేసుక్రీస్తు కూడా అతని మంచిగా బోధించుండు, మంచి వ్యక్తే, అతని లోపల చెడ్డ లక్షణాలు లేవు. సో అతడు ఎప్పుడు కూడా ఏం చెప్పాడంటే, మీరు పరాయుల జోలికి వెళ్ళకండి, పరాయులకు సువార్త చెప్పకండి అంటున్నాడు. ఉదాహరణకు ఉట్టి మాటలతో కాదండి, రిఫరెన్స్లు కూడా మీకు ఇస్తాను. మత్తయి సువార్త పదో అధ్యాయం ఐదో వచనంలో ఏమన్నాడు, మీరు అన్యులకు సువార్త చెప్పొద్దు, అన్యుల జోలికి వెళ్ళొద్దు అంటున్నాడు. మార్కు సువార్త నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో అతను బోధిస్తుంటే ఇతరులకు అర్థమయ్యే విధంగా బోధించేవాడు కాదు, తన వారికే అర్థమయ్యే విధంగా బోధించాడు. సో ఇలాంటి ఒక కట్టడాలు యేసుక్రీస్తు లోపల ఉండేవి. కానీ ఈ రోజులల్లా పాస్టర్లు ఏం చెప్తారంటే, మా దేవుడు గొప్ప, ఇతరుల దేవుడు తక్కువ అని అంటారు. సో చూడండి, మీరు ఎవరైతే బైబిల్ స్టడీకి పోయి ఉంటారో, బైబిల్ ట్రైనింగ్ నేర్చుంటారో, నాకేం పర్వానండి, నేను బైబిల్ ట్రైనింగ్ నేర్చినా నాకు బోధించేవారు ఎవరు అంటే మీరు అనుకుంటుండొచ్చు. మానవత్వం లేని మతం మనకు అవసరం లేదండి. క్రైస్తవంలో క్రీస్తులో మానవత్వం లేదా అంటే నేను అనను. అతడు మానవత్వంతో జీవించాడు కాబట్టి నేను అంటున్నా అతని మంచి వ్యక్తి. అతడు ప్రేమ, సేవ, క్షమ ఈ మూడు అతని లక్ష్యమే ఉండేది. ఎవరిని పలకరిస్తే ప్రేమతో పలకరించేవాడు, ఎవరినైనా క్షమించేవాడు, ఒక్కొక్కటి సేవ కార్యాలు చేసేటవాడు, ఇతరులకు సహకరించేవాడు. సో ఇలాంటి వ్యక్తిని ఈరోజు పాస్టర్లు ఎంత చిత్రీకరిస్తున్నారంటే చాలా హింసకరంగా అతన్ని బోధిస్తున్నారు. ఆ ఒక సువార్త రాశారంటే కూడా సువార్తకులు కూడా చాలా గడబడి చేశారు. సో యేసుక్రీస్తు ఎలా జీవించేవాడంటే, అతడు ఒక బీదవానిలాగా కాళ్ళకు చెప్పులు కూడా లేకుంటాయి నడిచేటప్పుడు. సో ఆయన దుస్తులు చినిగిపోయిన దుస్తులు, ఒక బీద స్థితిలో ఆకలి దప్పులతో ఉండేవాడు.
చూడండి, ఇక శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర వస్తే శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మాన్ని కాపాడుకోవాలి అంటున్నాడు. ఇంకొకటి ఆయన జ్ఞానాన్ని బోధించాడు. ఇంకొకటి కర్మఫలం బోధించాడు. చూడండి, ధర్మం అంటే మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి, ఎవరు కూడా ధర్మాన్ని విడిచిపెట్టి పోరాదు అంటున్నాని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. కర్మఫలం అంటే అరే నువ్వు ఏదైతే నీవు చెడుగా చేస్తావో అది నీకు కూడా చేయబడుతుందిరా, చెడు చేయకంటని అన్నాడు. ఇంకొకటి మీరు జ్ఞానులుగా బతకండి అంటే చెప్పాడు. చూడండి, మన శ్రీకృష్ణుడు పరమేశ్వరుడు ఆయన ధరించే దుస్తులు ఏమిటంటే మంచి మంచి వస్త్రాలు, ఆయన పెనిండా బంగారు కిరీటము, మంచి మంచి బంగారుతో అలంకరించి జీవించబడ్డాడు. సో చూడండి, వీళ్ళిద్దరూ ఇంత మంచి వ్యక్తులని సో మనము ఒకరినొకరు సంభాళించుకొని పోతే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు తప్పుడు ప్రచారకం చేస్తుంటారు కాబట్టి చాలా అసహ్యము, పాస్టర్లు చాలా వ్యతిరేక బోధిస్తున్నారు, అనేకమైన హిందూ జనులు పాడైతున్నారు. కాబట్టి ఇలాంటి వీడియో చేస్తున్నాను. కొన్ని వాళ్ళ గురించి కొన్ని వివరాలు చెప్తానండి. యేసుక్రీస్తు గురించి మొదట చెప్తా. యేసుక్రీస్తు మత స్థాపకుడు, అంటే ఒక మతాన్ని స్థాపించనీకి వచ్చిండు అతన్ని. అతని లోపల ఏమేమి ఉన్నాయి ఇందాక నేను చెప్పాను కదా, ప్రేమ, క్షమ, సేవ అనే సిద్ధాంతాలు, మూడు సిద్ధాంతాలు ముఖ్యంగా అతని లోపల కనిపిస్తాయి. మళ్ళీ ఏమన్నాడు అతన్ని, పాపుల కోసం వచ్చాను, తన ప్రాణాన్ని త్యాగం చేశాను, శిలువపై మరణిస్తానంటని చెప్పాడు. అవి ఎక్కడ లేకుంటే కానీ అతను చెప్పాడు. సో ఇంకా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వస్తే విష్ణు అవతారంగా హిందువులు భావిస్తారు. శ్రీకృష్ణ పరమాత్మని హిందువులు ఏమంటారు? విష్ణు అవతారంగా శ్రీకృష్ణుని భావిస్తారు. జ్ఞానాన్ని బోధించారు అతన్ని. మహాభారతంలో పాండవులకు మార్గదర్శి అయ్యారు. ఇక వీళ్ళ దగ్గరికి వస్తే ఎవరు గొప్ప అనే విషయాలకు వస్తే భక్తుల దృష్టిలలో యేసు క్రీస్తు క్రైస్తవుల మతానికి పరదైవము. అలాగే కృష్ణుడు హిందువుల దైవము. వారి బోధలలో ముఖ్య సందేశం మాత్రము ఒకటే, ప్రేమ, దయ, ధర్మం. వీళ్ళిద్దరు మంచిదే బోధిస్తారు, కానీ నడమ జనాల్లే చెడ్డగా చిత్రీకరిస్తున్నారు. చూడండి, మీ ఎవరు గొప్ప అడగడం కంటే వీటి వీటిలో మంచితనాన్ని నేర్చుకోవాలి. చూడండి, మన పరమతాల గురించి కూడా మంచితనాన్ని నేర్పించాలి. యేసుక్రీస్తు మరియు కృష్ణుడు కూడా అలా చెప్పారు, నేర్పారు. యేసుక్రీస్తు నీ శత్రువులను ప్రేమించు, క్షమించు అన్నారు. శ్రీకృష్ణుడు ధర్మం చెయ్యి, ఫలితము ప గురించి ఆలోచించుటకు అందరినీ సమాన భావంగా చూడండి అన్నాడు. వీరిద్దరూ మానవ జాతికి ధర్మ మార్గములో నడిపించడానికి పుట్టారు. ఎవరు గొప్ప పోల్చడం కంటే వారి బోధిస్తున్న మన జీవితంలో పెట్టుకోవడం గొప్పది. చూడండి, ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో ఛానల్ ఎంత అవుతుంది కాబట్టి వీడియో ఇంతటితో ముగిస్తున్నా. సో మీకు గన ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క డౌట్లు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైన వారు కాల్ కూడా చేయండి. జై హింద్, వందే మాతరం.